Hi hello, JC Saree Collections స్వాగతం. sarees చూడబోయే ముందు కొత్తగా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వారి కోసం ఒకసారి రిపీట్ చేస్తానండి. మనకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉందండి. sarees అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయకండి, కాల్స్ లిఫ్ట్ చేయము. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఫస్ట్ అవైలబుల్ ఉందా లేదా కనుక్కోండి, కాల్స్ మాత్రం చేయకండి. ఈరోజు మనకి sarees వచ్చేసి మంచి పార్టీ వేర్ sarees అండి. ఈ sarees అన్నీ కూడా మనకు పేస్టల్ కలర్స్లో వచ్చాయి, అన్ని లైట్ కలర్స్లో ఉన్నాయండి. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకు పైన ఈ విధంగా బార్డర్ వచ్చింది, లీఫ్ బూటీస్తో వచ్చింది, లీఫ్ బూటీస్ ఉంటాయి. ఇది వీవింగ్ అండి. కింద బార్డర్ ఈ విధంగా వచ్చింది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకు డిజైనర్ బ్లౌజ్తో ఈ sarees వచ్చాయండి. పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చింది. టజిల్స్ కూడా వచ్చాయండి. మంచి సీ గ్రీన్ కలర్ అండి. శారీ వచ్చేసి సీ గ్రీన్ కలర్. మనకు బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా షిఫాన్ క్లాత్లోనే ఉంటుందండి. క్లాత్లో ఉంటుంది, మెత్తగా ఉంటుంది. మనకు ఫాలింగ్ మెటీరియల్తోనే ఉంటుంది శారీ మొత్తం కూడా. బ్లౌజ్ కూడా ఆ విధంగానే ఉంటుంది. మనకు ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా ఈ డిజైన్ చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నా బాగుంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 490 రూపీస్, 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ ఇస్తున్నాము. మన క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఆప్షన్ ఉందండి. మీకు ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి పార్టీ వేర్ sarees అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకున్నా చాలా బాగుంటాయి. బర్త్డే పార్టీస్కి కూడా చాలా బాగుంటాయండి. ఈ మోడల్లో నెక్స్ట్ కలర్ చూసుకుందాము. ఈ మోడల్లో next colour light pink colour. Blouse part మనకి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, అన్ని లైట్ కలర్స్ ఉంటాయి. Next colour light green colour, tassels కూడా వచ్చాయండి. Blouse part. Next colour peach colour, peach colour. Next colour cream colour, cream కలర్కు navy blue blouse వచ్చిందండి. నెక్స్ట్ కలర్ గంధం కలర్, లైట్ గంధం colour, blouse part. Thank you.